శ్రీమాత్రే నమః. నేను మీ Shathaakshi. భగవంతుని చేరుకోవడానికి నవవిధ భక్తి మార్గాలు ఉంటాయి. అవి శ్రవణం, కీర్తనం, స్మరణం, అర్చనం, వందనం, పాదసేవనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ నవవిధాలైన భక్తి మార్గాల్లో ఏ మార్గాన్ని అనుసరించినా భగవంతుని సాక్షాత్కారం లభిస్తుంది. ఈ నవవిధ మార్గాల అనుసరణలో భగవత్ సాక్షాత్కారం కలిగింది నాకు. అపారమైన కరుణ, అనంతమైన శక్తి ఉన్నట్టి లలిత త్రిపురమాత, ఆమెతో ఉన్న అనుబంధం మీ అందరికీ నన్ను దగ్గర చేర్చింది. అందుకే అమ్మ యొక్క సహస్రనామాలను తెలుగులో వివరించాలని ఈ బృహత్ కార్యం. నా ఈ Shathaakshi ఛానల్లోని లలితా సహస్రనామాల వీడియోలు కంటబడ్డ వారందరూ అమ్మ పిలుపు మేరకే చూడగలుగుతున్నారని అర్థం. ఇవాళ లలితా సహస్రనామాలకు తెలుగు అర్థం చెప్పుకునే భాగంలో ఇది 11వ శ్లోకం. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. నిజ సహజమైన, సల్లాప శ్రీవిద్యతో కూడిన సంభాషణ, మాధుర్య మధురమైన, వినిర్భర్సిత తిరస్కరించిన, కచ్చపి సరస్వతీదేవి చేతిలో ఉన్న వీణ పేరు కచ్చపి. అంటే అమ్మ మాటల యొక్క మాధుర్యం సరస్వతీదేవి యొక్క చేతిలో ఉన్న వీణానాదం కంటే మధురంగా ఉంది అని అర్థం. వీణానాదం ఎంత వినసొంపుగా, హృదయానికి ఎంత ఆనందం కలిగించేదిగా ఉంటుంది కదా. అమ్మ మాటలు ఆ వీణానాదం కంటే కూడా మధురంగా ఉన్నాయంట. అమ్మ ఇప్పటిదా? ఈ విశ్వం పుట్టినప్పటి నుండి అమ్మ మాట్లాడుతూనే ఉంది. అయినా విన్నా కొద్దీ వినసొంపుగా ఉంటున్నాయి అమ్మ మాటలు. అమ్మ మాటలు అంత మధురంగా ఎందుకుంటున్నాయి? అమ్మ హృదయం చాలా స్వచ్ఛంగా, విశాలంగా, ప్రేమతో నిండి ఉంటుంది కాబట్టి. అమ్మ యొక్క ఈ నామం ద్వారా మనం ఏం అర్థం చేసుకోవాలి? మన హృదయాన్ని ప్రేమతో నింపుకోవాలి. ఏ చెట్టుకు ఆ కాయే కాస్తుంది అంటారు, ఏ గూటి పక్షి ఆ గూటి పాటే పాడుతుంది అంటారు కదా. ప్రేమతో నిండిన హృదయం ప్రేమనే బయటకు పంపిస్తుంది, అంతే కదా. కవుల కవిత్వం, పండితుల పాండిత్యం, గాయకుల గానం, అనర్గళంగా జ్ఞానంతో మాట్లాడే వక్తల వాక్చాతుర్యం అంత మధురంగా, ఆకర్షణీయంగా ఎందుకుంటున్నాయి?
వారికి ఆ శక్తి ఎలా వచ్చింది? అమ్మ దయ వల్లనే, అమ్మ కటాక్షం వల్లనే. శ్రీ లలితా త్రిపురమాతను సేవిస్తే మనం కూడా గొప్ప గాయకులం, పండితులం, వక్తలం, కవులం అవుతాం. అమ్మ కరుణ అలాంటిది, అనంతమైనది. కొందరు మాట్లాడుతుంటే ఎంతసేపైనా అలా వినాలి అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ మాటల్లో సత్యము, ప్రేమ నిండి ఉంటుంది. మరికొందరు మాట్లాడితే అస్సలు వినాలనిపించదు. ఎందుకంటే వాళ్ళ మాటల్లో డాంబికము, ఆడంబరము, అసత్యము ఉంటుంది. మరి అమ్మ మాటలను మనం వినగలమా అంటే వినలేము, అనుభూతి చెందగలం. ఇంకా అమ్మ చేతిలో ఉన్న వీణ పేరు కచ్చపి అని చెప్పుకున్నాం కదా. ఆ కచ్చపి వీణ నుండి వస్తున్న సంగీతము శాంతానికి, జ్ఞానానికి సంకేతం. కచ్చపి అంటే సంస్కృతంలో తాబేలు అని అర్థం. ఆ వీణ యొక్క ఆకారము తాబేలు రూపాన్ని పోలి ఉంటుంది. తాబేలు ఆకారంలోనే ఎందుకుంటుంది అంటే తాబేలు అనేది సహనానికి, స్థిరత్వానికి, ప్రాణ నియంత్రణకు సంకేతం. అమ్మ చేతిలోని వీణ తాబేలు ఆకారంలో ఉండటంలో అంతరార్థమేంటి? తాబేలు బాహ్య ప్రపంచంలోనికి వచ్చినప్పుడు తన తలను లోపలికి లాక్కుంటుంది. కాళ్ళు చేతులను మడిచి దగ్గరికి చేసుకుంటుంది. అది పూర్తిగా తన శరీరాన్ని లోపలికి కుదించుకుంటుంది. ఎందుకో తెలుసా? ఎవరైనా దగ్గరికి వచ్చినప్పుడు అలా చేస్తుంది. అంటే బాహ్య ప్రపంచం నుండి మౌనం, రక్షణ, స్థిరత్వం కోసం అలా చేస్తుంటుంది. అలానే మనం ధ్యానంలో ఉన్నప్పుడు మన ఆలోచన కూడా అనేక చోట్లకు తిరుగుతూ ఉంటుంది. మనలో ఉండే శక్తి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. ధ్యానంలో మన ప్రాణశక్తి, మనోశక్తి, చిత్తశక్తులను అన్ని దిక్కుల నుండి ఒక్క చోటికి చేర్చే బిందు స్థానం అమ్మ. అక్కడ మన ధ్యానాన్ని నిలుపుకోగలగాలి. ఈ స్థితిని పోలిన రూపమే తాబేలు ఆకారంలోని కచ్చపి వీణ. అలాంటి కచ్చపి వీణ నుండి వచ్చే సంగీతం మనసుకు హాయిగా, మధురంగా ఉంటుంది. అంటే అమ్మ మాటలు, ప్రేమ అంత మధురంగా ఉంటాయి. ఏదో పుణ్యకర్మల ఫలితంగానే మనం మనలాంటి వాళ్ళకి అనంతమైన అమ్మ కరుణ లభించింది. అందుకే మీరు నేను ఇక్కడ ఇలా.
తర్వాత మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. మందస్మిత మెల్లగా విరిసిన చిరునవ్వు, ప్రభాపూర కాంతి ప్రవాహం, మజ్జత్ మునిగి తేలుతున్నట్లుగా, కామేశ కామేశ్వరుడు అంటే శివుడు, మానస మనస్సు. అమ్మ చిరునవ్వు అనే కాంతి ప్రవాహంలో ఈశ్వరుని యొక్క మనసు మునిగి తేలుతుంది అని అర్థం. అమ్మ చిరునవ్వు చైతన్యపు చిరునవ్వు, అంతరాత్మ నుండి ఉద్భవించిన మాధుర్యం, అహంకారము లేని స్వభావపు కాంతి. అహంకారము లేని చోట పరమేశ్వరుడు తిరుగుతాడట. అందుకే ఈశ్వరుడు అమ్మ చిరునవ్వు ప్రవాహంలో మునకలేస్తూ తన ఉనికిని తానే మర్చిపోయాడట. అమ్మ చిరునవ్వు ప్రేమ, క్షమ, శాంతి, మౌనం, ఆనందం అన్నీ కలిసిన దివ్య ప్రకాశం. మనిషి నవ్వులో రకరకాలుంటాయి, అహంకారము, గర్వము, ఆనందం. కానీ అమ్మ నవ్వు కృప, ధ్యానం, స్వచ్ఛత అన్నిటి మిశ్రమంగా కురిసిన వర్షపు చినుకు. అమ్మ చిరునవ్వుతో మన లోపల ఉన్న ఎన్నో తుఫానులు అన్నీ మౌనమవుతాయి. కామేశ మానస అంటే శివుని మనసంతా అమ్మే నిండింది అని. అంటే శుద్ధ చైతన్యమైన స్థితిలోకి వెళ్తాము మనం అమ్మను సేవించిన వారము. ఏ కోరికలు లేని స్థితికి మనశ్శాంతితో ఉండిపోతామట. ఏ కోరికలు లేని స్థితికి వెళ్తామట. అమ్మ సాక్షాత్కారం అయ్యాక ఇంకా కోరికలతో పనేంటి? ఇది 11వ శ్లోకానికి అర్థం. శ్రీమాత్రే నమః.